హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు అయితే బ్రెడ్ పొడితో ఆమ్లెట్ వేసుకుందాం, రండి చూద్దాం. చూడండి, దానిలో కావాల్సింది మనము బ్రెడ్ కొంచెం తీసుకొని అట్లా చేత్తో పొడిలా చేసుకున్నా నేను. మిక్సీ వేస్తే మెత్తగా పొడి అవుతుంది, అందుకే సో నేను చేత్తోనే అట్లా నలుపుకున్నాను. వాటిలో కావాల్సింది 2 ఎగ్స్, కొంచెం కొత్తిమీర, క్యారెట్ ఉంటే క్యారెట్, పచ్చిమిర్చి వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేస్తే పిల్లలు తినరని నేను వేయలేదు. అన్నీ ఉన్నా వేసుకోవచ్చు అట్లా.
Oh no!
దాంట్లో అట్లా సన్నగా తరిగిన కొత్తిమీర. కొత్తిమీర ఏంటంటే హెయిర్కి మంచిది, కళ్ళకి మంచిది, అందుకని కొత్తిమీర వేసుకొని చేసుకుందామని అనుకున్నా. మనం బ్రెడ్ ఆమ్లెట్లు అని అట్లా వేస్తాం కదా, ఆమ్లెట్ వేసి బ్రెడ్ దాని మీద పెట్టి, అందుకని అట్లా ఎందుకులే అని చెప్పేసి నేను ఈ లెక్కలో చేశాను. దానిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక చిటికెడు ఉప్పు, కొంచెం చిటికెడు పసుపు, ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఫోర్క్ స్పూన్తోనే అట్లా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా అట్లా గిలకొట్టి కలుపుతామో అంత బాగుంటుంది. అట్లా బాగా కలిపితే ఇట్లా వస్తుంది. చూడండి ఎంత బాగుందో.
Oh no!
అట్లా బాగా కలుపుకున్నాక ఒక పెనం తీసుకొని ఆ పెనంలో ఆయిల్ పోసుకొని పెనం అంతా స్ప్రెడ్ అయ్యేలా తిప్పుకోవాలి ఆయిల్ని. అట్లా తిప్పుకున్నాక ఇప్పుడు మనం కలిపిన మిశ్రమాన్ని దాని మీద పోసి బాగా అట్లా చుట్టూరు మ్యాష్ అయ్యేలా చూసుకోవాలి, మొత్తం స్ప్రెడ్ అయ్యేలా. చూడండి, అట్లయితే కింద ఉడికిపోయింది. సో నేను తిరిగేసి కూడా ఇంకా ప్లేట్లోకి తీసాను. చూడండి, అదిగో ప్లేట్లోకి తీసుకున్నాక లోపల అసలు ఉడికిందా లేదని డౌట్ వచ్చి చాకుతో అట్లా కోసే చూశాను. బాగా కాలుతుంది, పొగలు వస్తుంది ఫ్రెండ్స్. చాలా చాలా బాగా ఉడికింది, బాగుంది, చాలా చాలా బాగుంది.
ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మీకు అందరికి తెలిసిందే, బట్ కానీ నేను ఏదో కొంచెం మా పిల్లల కోసం అని చేస్తూ మా ఫ్రెండ్స్కి కూడా చూపిద్దామని చెప్పేసి పెట్టిన. మీకు కనుక ఈ రెసిపీ గురించి తెలిసినట్టయితే ప్లీజ్ ఒక కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.